దూరంగా ఉన్న వాళ్ళని ప్రేమించడం చాలా కష్టం. అది జీవితంలో ఎంతో కష్టమైన విషయం. కానీ కొన్ని సమయాల్లో దూరంగా ఉండటమే మంచిది. నువ్వు వారికి తోడుగా ఉండలేనప్పుడు లేదా వారు నీకు ప్రేమను ఇవ్వలేనప్పుడు, జీవితంలోని ఇబ్బందులు, పరిస్థితులు, దూరం మీరిద్దరినీ కలవనీయనప్పుడు దూరం నుంచే ప్రేమించవచ్చు. అలాంటి సమయాల్లో నిజాయితీగా ఉండు. నీ ప్రేమను అణచిపెట్టుకోకు. వారిని నీతో ఉంచుకోవడానికి నీలోని బాధను దాచుకోకు. ఒక బంధం ఇప్పుడు ఎలా ఉందో అంతకు మించి కావాలని ఒత్తిడి చెయ్యకు. బదులుగా ఆ బంధం ఎంత అందంగా ఉందో గుర్తుంచుకో. అది నీకు నేర్పిన పాఠాలను గుర్తుంచుకో. అనుభవించిన అందమైన క్షణాలను ఆనందించు. ఎందుకంటే ప్రేమంటే ఒకరి కోసం బలవంతంగా మారటం కాదు, అది ఉన్నది ఉన్నట్లుగా అంగీకరించటమే.